Hi friends, welcome to our channel. ఈరోజు నేను గోకరకాయ ఎగ్ ఫ్రై అండి ఎలా చేయాలో చూపిస్తాను. చాలా సింపుల్గా నేను చేసే పద్ధతిలో చూపిస్తాను. ముందుగా ఒక కడాయి పెట్టుకోవాలి. దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. అంటే నేను పావు కేజీ గోకరకాయ తీసుకున్నాను, ఒక 5 ఎగ్స్, దానికి సరిపడా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీటెక్కాక సన్నగా తురిమిన ఉల్లిపాయ అండి, ఒకటి మీడియం సైజు సరిపోతుంది. ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాక దీంట్లో మనము అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ మంచిగా కలుపుకోవాలి. ఇది మొత్తం ఫ్రై అయిన తర్వాత మళ్ళీ కొద్దిగా పసుపు వేసుకోండి. చాలా సింపుల్గా ఎలా ఈజీగా అయిపోతుందండి. పిల్లలు కూడా గోకరకాయ తినమంటే తినరు కదా, మనము ఎగ్ వేసి చేస్తే చాలా ఇష్టంగా తింటారు. చాలా నచ్చుతుంది, మీరు ట్రై చేయండి. కొద్దిగా పసుపు వేసుకున్నాక ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనము ముందుగా ఉడకబెట్టుకున్న గోకరకాయ పావు కేజీ అండి ఇది. నేను ముందుగానే కొద్దిగా సాల్ట్ వేసి ఉడకబెట్టుకున్నాను. మీరు ఇంకొంచెం చిన్నగా తురుముకున్నా పర్లేదు, నేను కొద్దిగా పెద్దగానే తురిమినా. ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇది దగ్గర పడుతుంది కదా, ఇట్లా మంచిగా ఫ్రై అవ్వాలి ఆయిల్లో ఇది. ఇప్పుడు దీంట్లో ఎగ్స్ తీసుకుందాం మనము. ఎగ్స్ కొట్టి వేయాలి. నేను ఒక 5 ఎగ్స్ తీసుకున్నా, ఒక 3 అయినా సరిపోతాయి, కానీ పిల్లలకు కొంచెం ఎగ్ ఎక్కువ కనిపించాలని నేను ఒక 5 తీసుకున్నా. ఇందులో కొందరు టమాటా కూడా వేస్తారు, మీకు నచ్చితే మీరు కూడా వేసుకోండి. మనం ఎగ్స్ కొట్టగానే కలపొద్దు, ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టి వదిలేసేయండి. తర్వాత కలుపుకోవాలి. చూడండి, మంచిగా కొద్దిగా ఫ్రై అయింది కదా, ఇప్పుడు కలుపుకోవాలి. ఇలా మళ్ళీ ఒకసారి ఇట్లా తిరిగేసి మళ్ళీ ఒక 2 మినిట్స్ ఆగి మళ్ళీ కలుపుకోవాలి. చూసారు, ఒక 2 మినిట్స్ ఆగి నేను మళ్ళీ కలుపుకుంటున్నాను. వెంటనే కలిపితే ఏంటంటే మొత్తం చూరు అయిపోతుంది. ఇలా కలిపితే కొద్దిగా ఎగ్గు కూడా కనిపిస్తుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇందులో కొద్దిగా కారం వేసుకుందాం. మా కారంలో సాల్ట్ ఉంటుంది కాబట్టి నేను సపరేట్ సాల్ట్ వేయలేదు. ఇదంతా చక్కగా కలిసేలాగా కలుపుకోవాలి. చాలా సింపుల్ అండి, తొందరగా అయిపోతుంది కర్రీ కూడా. చూసారా, మొత్తం కలిసేలాగా కలుపుకోండి. ఇలా మొత్తము కలిసిన తర్వాత మనము దీనిపైన మూత పెట్టుకుందాము ఒక 2-3 మినిట్స్. ఇప్పుడు తీసి చూడండి, కొంచెం దగ్గర పడుతుంది, మంచిగా ఫ్రై అవుతుంది అడగంటకుండా.
ఇది ఒకసారి కలుపుకోండి. మళ్ళీ ఇందులో కొద్దిగా జీలకర్ర పొడి ఇంకా కొత్తిమీర వేస్తే చాలా బాగుంటుంది. నేను ధనియాల పొడి వేసుకున్నాను, కొత్తిమీర లేకుండే. ధనియాల పొడి వేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకోవడమే అండి. నేను లంచ్ బాక్స్లోకి చేసిన పిల్లలకి, మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్గా తొందరగా అవుతుంది. ఇది ఇప్పుడు సర్వ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thanks for watching.